Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: దావీదుకు ప్రాణ స్నేహితుడు ఎవరు? ఆప్షన్ ఏ సొలొమోను, ఆప్షన్ బి యోనాతాను, ఆప్షన్ సి సంసోను, ఆప్షన్ డి అహరోను. సరి అయిన జవాబు యోనాతాను. దావీదు తన ప్రాణ స్నేహితుడిని భావించుకొని అతనిని ప్రేమించుచు యోనాతాను అతనితో నిబంధన చేసుకొనెను. ఇది సమూయేలు మొదటి గ్రంథము 18వ అధ్యాయము 3వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదురో అవి నమ్మిన యెడల మీరు వాటినన్నిటినీ పొందుదురు. మత్తయి సువార్త 21వ అధ్యాయము 22వ వచనం. Have a nice day.